Kaleshwaram commission report Telangana రాజకీయాలను షేక్ చేస్తోంది. ఏడాదిన్నర కాలంగా సుదీర్ఘ అధ్యయనం చేసిన కమిషన్ ఎట్టకేలకు తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. అయితే ప్రాజెక్టు వైఫల్యానికి గత ప్రభుత్వ పెద్దే కారణమని పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికలో పేర్కొందన్న వార్తలు బీఆర్ఎస్ వర్గాల్లో గుబులు పుట్టిస్తున్నాయి. కాళేశ్వరం నిర్మాణంలో కీలకంగా వ్యవహరించిన నేతలపై సర్కార్ చర్యలు చేపట్టే అవకాశముందన్న ప్రచారం సైతం కారు పార్టీలో కలవరం రేపుతోందట. ఇదిలా ఉంటే కాళేశ్వరం కమిషన్ తన నివేదికలో పేర్కొన్న అంశాలేంటి? నివేదిక ఆధారంగా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై ఏం చేయాలన్న దానిపై బీఆర్ఎస్ సుదీర్ఘంగా ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై లీగల్గా ఎలా వెళ్లాలన్న దానిపై బీఆర్ఎస్ ఆలోచనలో ఉందట. ఇప్పటికే కమిషన్ అడిగిన ప్రతి అంశానికి కమిషన్ ముందు హాజరై కేసీఆర్, హరీష్ రావు పూర్తి సమాచారం ఇచ్చారని, అయినా బీఆర్ఎస్పై కావాలనే కాంగ్రెస్ ప్రచారం చేస్తోంది అంటుంది బీఆర్ఎస్. ఆరు వందల యాభై పేజీల జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టును అధ్యయనం చేసి అరవై పేజీల సారాంశాన్ని అధికారుల కమిటీ సిద్ధం చేసింది. కేబినెట్కు సమర్పించిన అరవై పేజీల సంక్షిప్త నివేదికలో ముప్పై రెండు సార్లు కేసీఆర్, తొమ్మిది సార్లు హరీష్ రావు, ఐదు సార్లు ఈటెల పేరును ప్రస్తావించినట్టు ప్రచారం సాగుతోంది. అయితే బ్యారేజ్ల నిర్మాణానికి కేబినెట్ సబ్ కమిటీ సిఫారసు చేసిందని, కాళేశ్వరం నిర్మాణానికి కేబినెట్ అనుమతి ఉందని గతం నుంచి బీఆర్ఎస్ అంటోంది. కానీ కేబినెట్ అనుమతి లేదని ఇప్పటికే కమిషన్ ఇచ్చిన రిపోర్టులో ఉంచిందట. ఇలా ప్రతి అంశంపై కమిషన్ ఇచ్చిన రిపోర్టుపై ప్రభుత్వం వేసే అడుగులకు అనుగుణంగా బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోందట. ప్రభుత్వం ఏం చేయబోతోంది, అందుకు అనుగుణంగా న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాలన్న దానిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకునే ఆలోచనలో బీఆర్ఎస్ ఉంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై బీఆర్ఎస్ ఏ విధంగా అడుగులు వేయబోతోందన్న చర్చ ఉత్కంఠ రేపుతోంది. కాళేశ్వరం కమిషన్ నివేదిక గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన సీఎం కేసీఆర్, ఇరిగేషన్ శాఖ మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ అధికారుల తీరును తప్పుబట్టినట్లు ప్రభుత్వం చెబుతోంది. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం మూడు బ్యారేజీల నిర్మాణాలకు ఎటువంటి అనుమతులు లేవని కమిషన్ తన నివేదికలో పేర్కొన్నట్లు సమాచారం. సరైన ప్లానింగ్ లేదని, డిజైన్లో కూడా లోపాలు ఉన్నట్లు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తేల్చిందట. సుందిళ్ల, మేడిగడ్డ, అన్నారం బ్యారేజీ నిర్మాణంలో పూర్తిగా కేసీఆర్దే బాధ్యత అని కమిషన్ రిపోర్టులో పేర్కొన్నట్లు సమాచారం. వాప్కోస్ నివేదికను కూడా గత ప్రభుత్వం తొక్కిపెట్టి బ్యారేజ్ నిర్మాణం చేపట్టిందని కమిషన్ అభిప్రాయపడిందట.